రాయలసీమ జిల్లాలో బలిజ సామాజిక వర్గానికి చెందిన ఏకైక ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆరణి శ్రీనివాసులకు రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చిత్తూరు జిల్లా బలిజ సంఘం అధ్యక్షుడు ఓఎం రామదాసు కోరారు. గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో బలిజ సంఘం నాయకులు రెడ్డెప్ప, ఆరణి తులసిరాం, బాలాజీ, వరదరాజులు, నరసింహులు మాట్లాడుతూ బలిజలకు రాజకీయంగా న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన బలిజలకు ఇప్పటి వరకు రాజకీయ ప్రాధాన్యత లేదని తెలిపారు. రాయలసీమలో పూర్తిగా బలిజల మద్దతు కూటమికి లభించిందని చెప్పారు. రాయలసీమలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు కీలక మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. బలిజలు ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి ప్రభుత్వం సహకరించాలని కోరారు.
14వ తారీఖు జరిగిన ఎన్నికల్లో రిజల్ట్స్ 4వ తారీఖు జరిగి వచ్చింది. 4వ తారీఖు రిజల్ట్స్ బ్రహ్మాండంగా కూటమి గెలిచింది. తెలుగుదేశము, జనసేన, బీజేపీ అభ్యర్థులు ఘనమైన విజయం సాధించారు. ఇందుకు గాను మా కులం కాపు, తెలగ, బలిజ సోదరులు ఈ ఆంధ్రప్రదేశ్లో 100% ఈ కూటమి ప్రభుత్వానికి, కూటమికి ఓటు వేశారు కాబట్టి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాయలసీమ జిల్లాలో ఏకైక వ్యక్తి మా జేఎంసీ శ్రీనివాస గారు బలిజ కులస్తుడు, అతనికి సీటు ఇచ్చారు కాబట్టి అతనికి గెలవడం జరిగింది. మేము కోరుకునేది ఏమంటే రాయలసీమ జిల్లాలో ఏకైక నాయకుడు, బలిజ నాయకుడు మరి జేఎం శ్రీనివాస గారికి రాబోయేటువంటి మంత్రివర్గ దీంట్లో అతనికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటూ బలిజ సోదరులు విన్నవించుకుంటున్నారు. ఈ యొక్క దీని మా రాయలసీమ జిల్లాలో ఎవరు కూడా బలిజ సోదరులు లేదు కాబట్టి ఏకైక వ్యక్తి ఆ జేఎం శ్రీనివాస్ ఉన్నాడు కాబట్టి అతనికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని మరి కోరుకుంటున్నాను.
గత ప్రభుత్వం ఏ పదవి ఏ ఉపయోగం లేకుండా చేసిన గత ప్రభుత్వం ఈసారి కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనకి అందరూ రాష్ట్రం మొత్తం మా కులమంతా మా సత్తా చాటి గెలిపించుకున్నాం. అదేవిధంగా ఒక విషయం, రాయలసీమలో మా బలిజ కులానికి సంబంధించిన ఏకైక ఎమ్మెల్యే ఆర్ని సురేష్ గారు జనసేన తరఫున అత్యధిక మెజార్టీ గెలిచారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే మా ఆర్ని శ్రీనివాస్ ఎమ్మెల్యే గారికి ఈసారి కేబినెట్ లో మంత్రి పదవి ఇవ్వాలని మేమంతా కోరుకుంటున్నాం.